ఒకప్పుడు భూమి స్వేచ్ఛగా శ్వాస తీసుకునేది. గాలి స్వచ్ఛంగా ఉండేది. నీరు పారుతూ ఉండేది. వర్షం సమయానికి వచ్చేది. అందుకే మనుషులు కూడా ఆందోళన లేకుండా శ్వాస తీసుకునేవారు. కానీ మనం మారాం. అభివృద్ధి పేరుతో చెట్లను నరికేశాం. అడవులను ఖాళీ చేసేశాం. భూమి ఊపిరిని ఆపేశాం.
అప్పుడు గాలి అడిగింది, నేను మురికిగా మారితే మీ ఊపిరి ఎలా సాగుతుంది? నీరు నిశ్శబ్దంగా ఏడ్చింది. నన్ను వృధా చేస్తే మీ పిల్లల దాహం ఎవరు తీరుస్తారు? వర్షం ఆగిపోయింది. చెట్లు లేకపోతే నేను ఎక్కడ కురవాలి?
నేను అన్నీ ఇచ్చాను, కానీ శ్వాస ఇవ్వలేకపోయాను.
ఆక్సిజన్ మాత్రం మాటల్లేకుండా నెమ్మదిగా తగ్గిపోయింది. మీరు నన్ను నరికేశారు, ఇప్పుడు శ్వాస కొనుక్కుంటున్నారు. భూమి చివరగా చెప్పింది, నన్ను కాపాడితే నేను మిమ్మల్ని కాపాడతాను.